Sir, ఒక్కసారి తలకి.
Right. Sir,
సంబంధించి DPM.
DPM. Come come DM.
DM గారు.
మీ పేరు?
సూరం ప్రసాద్. తిరుపతి, పళని అండ్ అయ్యప్ప స్వామి, మూడు స్వామి.
నా పేరు నవీన్. 2019 ఐఏఎస్ బ్యాచ్ చెందిన ఆఫీసర్ని. ఇవాళ కృష్ణా జిల్లా జేసీగా నూతనంగా బాధ్యతలు స్వీకరించాను. ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ప్రయారిటీ వర్క్స్ అయిన ఐటమ్స్ ఏవైనా కానీ, పర్టికులర్లీ పబ్లిక్ గ్రీవెన్స్ కానీ, లేకపోతే ల్యాండ్ ఇష్యూస్ కానీ, అలాగే కృష్ణా జిల్లా ముఖ్యంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. సో అలాంటి వాటి మీద ప్రయారిటీ ఫస్ట్ పెట్టి సబ్సిక్వెంట్గా మిగిలిన ఇష్యూస్ కూడా చూసుకుంటూ వస్తాము. ప్రజలకి అందుబాటులో ఉండి వారి సమస్యలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వాటిని నెరవేర్చడానికి, తీర్చడానికి, మనకు రూల్ పరంగా ఎంతవరకు అవుతుందో అంతవరకు తీర్చడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అందరూ కలెక్టరేట్ స్టాఫ్ కానీ, లేకపోతే జిల్లాలో ఉన్న అధికారులు కానీ, లేకపోతే పాత్రికేయుల మిత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అందరినీ కూడా వారి సపోర్ట్ నేను కోరుతున్నాను. మీ అందరి సహకారంతో ప్రజలకి మంచిగా సేవ చేసే అవకాశం లభిస్తుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంతకు ముందే ఉన్న అనుబంధం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదు, కృష్ణా జిల్లాకి మొదటిసారి అంటే నేను ఏపీసీఆర్డీలో ఇంతకుముందు అడిషనల్ కమిషనర్గా పనిచేసేవాడిని. దాంట్లో కొన్ని కృష్ణా జిల్లా ఏరియా కొంచెం సిఆర్డీలో కవర్ అవుతుంది. అంతకుమించి ప్రత్యక్షంగా నేను సిఆర్డి మన కృష్ణా జిల్లాతో సంబంధం లేదు. నాది తిరుపతి, సో తిరుపతి ఇప్పుడు కరెంట్ తిరుపతి జిల్లా. చదువు విద్యాభ్యాసం అంతా కూడా తిరుపతిలోనే జరిగింది. సబ్ కలెక్టర్గా పెనుకొండ, ఇప్పుడు సత్యసాయి జిల్లాలో ఉంది, అక్కడ చేశాను. నా ట్రైనింగ్ కూడా అసిస్టెంట్ కలెక్టర్గా శ్రీకాకుళం, జాయింట్ కలెక్టర్గా కూడా శ్రీకాకుళం చేశాను. ఇది ఇప్పుడు రెండోసారి జాయింట్ కలెక్టర్గా ఇక్కడ బాధ్యతలు స్వీకరించాను.
Thank you.
Thank.